కాళ్ళు తను ఎవరన్నా పిలవటం కానీ తన దగ్గర ఎవరన్నా రావటం కానీ ఇవి జరగకూడదు. పోనీ తలవకపోతే మరి ఏడుస్తాడు, తలవకుండా ఉండకూడదు. వీడిని గురించే చెప్పుకుంటూ ఉండాలన్నమాట. వాళ్ళు ఆ పక్క గదిలో కూర్చున్న వాళ్ళు, ఆ వంటింట్లో కూర్చున్న వాళ్ళు, ఆఫీసులో వీడి కొలీగ్స్, మేడ మీద ఉన్నటువంటి వాళ్ళు, వీడి భార్య, పరివారం, చెలికెత్తెలు అందరూ కూడా వీడి లీలలే చెప్పుకుంటూ వాటితో తరిస్తూ ఉండాలి. అప్పుడు కానీ వీడి తృప్తి ఉండదు. చెప్పుకుంటాం లేదేమో అని అనుమానం. అదే ఆర్నికా మెంటాలిటీ. అసలు ఇంకో టాపిక్ ఇంటో ఎలా ఉంటుందని మనకి యాక్సిడెంట్ అయ్యాక ఇంట్లో కానీ ఆఫీసులో కానీ మన పరిచయం ఉన్నంత మేర ఇంత పని జరిగితే వాడికి ఇంకో విషయం మాట్లాడుకుంటున్నాడా, కూరలు తెచ్చుకుంటానికి మార్కెట్కి వెళ్ళాడా, వాడికి నోరెట్టా వచ్చింది అన్నట్టుగా ఉంటుంది. చాలా కన్సీటెడ్గా తయారవుతుంది మైండ్, నేరో, వెరీ నేరో. అది ఉన్నంతసేపు, ఆ బాధ ఉన్నంతసేపు. తర్వాత మామూలుగా క్రానిక్ డిసీజ్ వాళ్ళు కనుకైతే ఏ జబ్బు ఉండదో ఆర్నిక జబ్బు ఉంటుంది. అంటే సోరా కానీ సైకోసిస్ కానీ మెంటల్ సిమ్టమ్ ఉంటే, ఏం సార్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలాగా వారు అర్జెంటీనాలో ఎండ్ అయింది అన్న, మీరు ఏదన్నా టాపిక్ తీయండి. మీరు ఇప్పుడు కంట్రీలో ఏదో కొంత అన్రెస్ట్గా ఉందంటారు, తమ అభిప్రాయం ఏదంటే ఉంది, అది ఆర్నికా వాడు. అంటే he never likes to enter into conversation with anyone. Chronic arnica వాడు ఎవరితోనూ సంభాషణలోనికి దిగుటకు ఇష్టపడడు. రైల్లో కూర్చుంటే పాపం 10 మంది ఏదో కదిలిస్తారు, తమది ఏ ఊరు సార్ అంటాడు వాడు. ఎవడో ఊరుకోడు వాడు. అవతలవాడు వాడు ఊరికే దెబ్బడడు అవుతూ ఉంటాడా, వాడు స్టామోనియం గాడో ఎవడో అవుతాడు వాడు, మాట్లాడకుండా ఉండలేరు. అలాగే ఎగారికస్ గాడు ఎందుకు అవుతాడు వాడికి తెలియదు. మీది ఎవరు సార్ అంటే వైజాగ్. వైజాగ్ సార్, వైజాగ్ అదే వాడు. ఇంకా పైగా ఎగారికస్ అని కన్ఫర్మేషన్ ఏమిటంటే వైజాగ్లో ఎక్కడంటే అక్కాయిపాలెం. అక్కాయిపాలెం సార్, ఏముంది అందులో నవ్వటానికి? అగారికస్ వాడు ఊరి ఊరి అక్కాయిపాలెం చెప్పవేమయ్యా అంటాడు. అంటే అగారికస్ వేసేయమని అర్థం. చెప్పవే ఉంటాడు, ఏడు చెప్పాలి అందులో? ఈ మధ్య మెడ్రాసులు వచ్చారా, ఈ మధ్య చాలా సెంటరీగా ఉంటుందండి వైజాగ్లో. ఏదేది ఏంటి సార్ సెంటరీగా ఉంటుందా? ఉంటుందా? అగారికస్ అని వాళ్ళు సతాయిస్తారు వీడిని. వీడు పక్కన తగిలితే ప్యాసింజర్ అంటే ఒక ఆర్నికా వాడు, ఒక అగారికస్ వాడు, లైక్ పోల్స్ రెండు ఏతోనే మొదలెడతాయి. వాడు వీడి పక్కన కూర్చుని ఊరికి నస పెడుతూ ఉంటాడు. ఎవరు సార్ చెప్పడు, మళ్ళీ అడుగుతాడు, తమనే సార్, తమది ఎవరు?
అంటాడు వాడు. అక్కడికి మూడో మాట కాదు సార్, తమరు ఎవరు? వైజాగ్. అది కాదు సార్, మీ స్వగ్రామం ఎవరు? అదే అంటాడు. ఏ ఊరు నుంచి వస్తున్నారు? అదే. వాడికి మండిపోతుంది. వైజాగే సార్. వైజాగ్లో ఏ పేట? వాడు మొహోడు తిప్పుకుంటాడు, వీడు అట్టెడతాడు మళ్ళీ. ఇది ఆర్నికా ఎగారిక సంభాషణ క్రమము. ఎవరినో చిన్న నాటిక రాసి వేస్తే వేయండి ఇద్దరు. అంటే ఒక్కొక్క డ్రగ్ ఒక్కోలా ఉంటారు తమాషగా. నా పేరేమిటి సార్? వీరభద్ర. వీరభద్ర, వీరభద్ర. మీరు ఏ పేరు చేస్తే ఆ పేరు మీద అట్లా అంటాడు వాడు, ఆశ్చర్యపోతాడు, అవురా అన్నట్టుగా మాట్లాడతాడు అనమాట. వీడు దానికి విక్టిమ్ అవుతూ ఉంటాడు వీడి దగ్గర. వీడితో మీ పేరు ఏమిటని అడిగితే చెప్పడు అసలు. ఆర్నికా వాడు, క్రానిక్ ఆర్నికా వాడు మీ పేరేమిటని అడిగితే మొహం వాడు తిప్పుకుంటాడు. మోర్ డామినెంట్, డామినెంట్ అంటే తప్పకుండా ఎగారికస్ వాడు డామినెంట్ గా ఉంటాడు. ఎందుకంటే వీడు మెంటల్ గా డామినెంట్ గా ఉన్నా ఎవడికి పట్టింది? ఆర్నికా వాడిది. వాడు ఎదటివాడు దాన్ని పట్టించుకుంటాం లేదని ఏడుపే కానీ పట్టించుకుంటానికి కావాల్సిన సోషియబిలిటీ లేదుగా, social temperament. So intellectual contagion మీకు అగారికస్ వాడిలోనే ఎక్కువ ఉంటుంది. వాడి నుంచి వాడికి ట్రాన్సాక్షన్స్ లేకపోతే ఏముంది, ప్రామినెంట్ గా ఎట్లా ఉంటాడు? ఇప్పుడు ఎలా ఉడుకుతూ ఉంటాడు, ఎవరు మన సంగతి పట్టించుకుంటలేదని ఉడుకుపత్తుగా వాడు ఊరికి కలిపేస్తూ ఉంటాడు. వాడు వంటితో వెళ్ళిపోయి మాట్లాడేస్తూ ఉంటాడు, ఇది మీ దేవుడికి అది సార్, ఇది ఇక్కడ ఉంటాడు, ఏమిటి మీరు విఘ్నేశ్వరుని పూజిస్తారా, అట్లాగా విఘ్నేశ్వర తొండ ఇటుందా ఇట్లా అంటాడు వాడు. వీడు వాయిలో కూర్చుంటాడు ఆర్నికా వాడు. లోపల రమ్మన్నాడు. సరే 2-3 తడవలు కూర్చోండి, కూర్చోడు వీడు. వాడు అన్నాడు కూర్చోమని, ఏడుస్తాడు అది కూర్చోమని లేదని. 2 మాటలు 3 మాటలు కూర్చోమంటాడు, వాడు కూర్చోడు వీడు ఆర్నికా వాడు, వాడే కూర్చోమండవు. అప్పుడు వీడు మండిపోతూ ఉంటాడు లోపల టెన్షన్తో. అది ఆర్నికా వాడు మెంటల్ సిమ్టంలో ఉన్న టెన్షన్ అట్లా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఇరిటబుల్ కనిపిస్తూనే ఉంది కదా, చిరాకు, కోపం, వీటన్నిటితో పాటు పోనీ ఆ నక్స్వామికలాగా శౌర్యవంతుడా లేదా అనకార్డియంలాగా పరాక్రమవంతుడా, ఇవేమీ లేవు వీడికి. ఎలా టెన్షన్ కూర్చున్నాడు అనుకోండి అంటాడు. అది easily frightened, easily startled, అడుగడుగునకు ఉలికి పడును, అడుగడుగునకు భయపడును, జంకును, బాధ సందేహపడును. రైలు జోల్ట్ టక్కన కొట్టింది అనుకోండి.
ఆర్నికా మెంటల్ సిమ్టమ్స్ చెప్పుకుంటున్నాం. నెక్స్ట్ మెంటల్ సిమ్టమ్ ఆర్నికాలో imagines all sorts of troubles to him.
The patient imagines all sorts of troubles to him. అన్ని విధములైనటువంటి అనర్థములను తనకు కలుగబోతున్నట్లు ఊహించును. ముఖ్యంగా ఈ కింద ఆస్పెక్ట్స్ ప్రత్యేకంగా మోర్ మార్కెడ్గా ఉంటాయి. A very deep seated incurable disease is there in him. వాడికి ఐడియా, అదో నమ్మకం. A very deep seated incurable disease is there in him. చాలా లోతైన నివారణకు లొంగని ఘోర వ్యాధి తనకు ఉన్నది అని నమ్మకం. రెండవది, his disease is difficult to be understood. ఇదొక నమ్మకం. తన వ్యాధిని అర్థము చేసుకొనుట సాధ్యము కాదు, చాలా కష్టం. పర్టికులర్గా that he has developed heart disease, తనకు గుండె జబ్బు వచ్చినది అని నమ్మకం. ఈ మూడింట్లో ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తప్పనిసరిగా క్రానిక్ ఆర్నికా పేషెంట్గా ఉంటాయి. అంటే మయాజ్మిక్ ట్రీట్మెంట్ కావాల్సినటువంటి వాడికి the one who is heading into an incurable disease after some 10 or 15 years, వీటి మీద ఆందోళన చాలా ఎక్కువ అవుతుంది వీడికి మెంటల్గా. ముఖ్యంగా గుండె దడ ఇమాజిన్ చేస్తాడు. Mentally he has heart palpitation. అంటే నిజం కాదు, తనకు గుండె దడ ఉన్నట్లు మానసికముగా నమ్మును. అంటే అట్లా చేయబెట్టుకుని చూస్తూ ఉంటాడు, కొట్టుకుంటూ ఉంది అంటాడు. అంటే కొట్టుకోకపోతే ఆగిపోతుంది. గుండె కొట్టుకుంటూ ఉందని మాత్రం అందరితో చెబుతాడు. గుండె నాకు ఇట్లా గుండె కొట్టుకుంటుంది సార్, దడ ఉంది, పాల్పిటేషన్ ఉంది, వర్డ్స్ నేర్చుకుంటాడు, అవి చెబుతూ ఉంటాడు. హెర్రింగ్ చెప్పాడు, repeatedly points towards the heart region. డాక్టర్కి ఇక్కడ చూడండి సార్ అంటాడు. వాడు ఎక్కడో నీరసంగా ఉంది, కడుపు నొప్పిగా ఉందంటే వాడు ఇంకేమో చూస్తూ ఉంటాడు, ఇట్లా కంట్లోనూ రక్తం తిన్నగా ఉందే లేదా చూస్తూ ఉంటే ఇక్కడ చూడండి సార్ కొంచెం ఈ ఏరియాలో ఏదో సంథింగ్ రాంగ్ అంటాడు. That there is something wrong in the region of the heart. వాడి సెంటెన్సెస్ వాడి భాషలో అలా ఉంటాయి, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ అదే రకంగా ఉంటుంది. ఈ గుండెకు సంబంధించిన ప్రదేశంలో ఏదో తేడా ఉండెను అంటాడు. తర్వాత ముఖ్యంగా దీంతో పాటు that the seriousness of his disease is not understood by his people.
నా వ్యాధి ఎంత ప్రమాదించిపోతుందో ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియదు, ఫ్రెండ్స్కి కానీ వీళ్ళకి కానీ. అదొక మెంటల్ సిమ్టమ్ వీడికి. That they have no sympathy for him, అదొకటి. వాళ్ళెవరికి తన మీద కలగవలసిన సానుభూతి కలగలేదు, అంటే తనను గుర్తించవలసినంత రోగిగా గుర్తించలేదు అని బాధ ఉంటుంది. కాన్స్టెంట్గా ఉంటుంది ఆ బాధ మనసులో. సెల్ఫ్ పిటి, తన్ను గూర్చి తాను జాలిపడుట, ఇవన్నీ ఉంటాయి. వీటితో బిహేవియర్ ఎలా ఉంటుందంటే ఈ మెంటల్ సిమ్టమ్స్ లో మనం బిహేవియర్ కూడా కొంచెం చూడాలి. He tries to attract the attention of all in the house. ఇంటిలోని వారి శ్రద్ధను దృష్టిని తాను ఆకర్షించుటకు ప్రయత్నము చేయుతుండును. అంటే అన్టైమ్లీగా అర్ధరాత్రి 1 గంటకో 2 గంటకో లేచి అందరినీ లేపుతాడు. ఏమిటంటే నీరసంగా ఉంది, ఇది మామూలు నీరసం కాదు అని చెప్తాడు. ఈ నీరసం వేరు, మీకు తెలియటం లేదు, వెంటనే డాక్టర్ని తీసుకురండి అంటాడు. తీసుకొస్తే డాక్టర్ చూస్తాడు, నీరసం అట్లా ఏముందంటే ఏమి లేదు మామూలుగానే ఉందంటే, అలా వచ్చి అంతట్లోనే తగ్గిపోతుంది సార్, అది వచ్చినప్పుడు మీరుంటే తెలుస్తుంది అంటాడు డాక్టర్ గారిని. నీరసం వచ్చినప్పుడు మీరు ఉండరు, మీరు వచ్చేటప్పటికి అది తగ్గిపోతుంది, అంతలోకే వచ్చి ఆ ఉన్న కాసేపు మాత్రం అది ఉంటుందా ప్రాణం పోతుందా అనే పద్ధతిలో ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూడండి సార్. ఆర్నిక వాడు వాడేటువంటి ఫ్రీక్వెంట్ సెంటెన్సెస్ లో అదొకటి, that he wants to be more carefully examined. డాక్టర్తో అంటాడు, కొంచెం బాగా శ్రద్ధగా చూడండి సార్, తిన్నగా చూడండి సార్, కొంచెం ఎగ్జామిన్ చేయండి డాక్టర్, మరో మాట ఎగ్జామిన్ చేయండి అంటూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో వాడు డాక్టర్కి వాడు కోరిన ఫీజు కంటే మరి కాస్త ఎక్కువ ఒంటరిగా వెళ్ళి బల మీద పెట్టి వచ్చేస్తూ ఉంటాడు. ఆ డాక్టర్ ఏదో 25-30 మామూలుగా వాళ్ళ ఫీజు ఉంటుంది అనుకోండి, ఉంచండి అంటాడు ఇది కూడా, ఎందుకంటే ఇంకాస్త కేర్ఫుల్గా ఎగ్జామిన్ చేయగలందులకు గాను అనేవాడు. ఇది టిపికల్ ఆర్నికా, మీకు క్లియర్ కట్ గా దొరికిపోతారు ఈ యాటిట్యూడ్ లో. క్రానిక్ ఆర్నికా పేషెంట్స్ అనేటువంటి వాళ్ళు దీంట్లో దొరుకుతారు. డాక్టర్కి చాలా విషయాలు సజెస్ట్ చేస్తాడు వీడు. పోనీ ఫోటో తీస్తే సార్ అంటాడు వీడే వాడికి. ఫోటో అంటే ఎక్స్రే ఫోటో అని వాడు ఉద్దేశం.
ఏదో వాడు మందు వైద్యం చేస్తూ ఉంటే ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటాడు. కొంచెం మామూలు నాన్ కమర్షియల్ పూర్వకాలపు డాక్టర్ అనుకోండి, వాడు ట్యాబ్లెట్స్ టానిక్ లోపలికి ఓరలుగా ఇస్తూ ఉంటాడు. పక్కకు వెళ్ళి డాక్టర్ గారు చెబుతాడు, పోనీ కొంచెం ఇంజక్షన్స్ కూడా ఏమైనా చేస్తే సార్ అంటాడు. ఒక 2-3 నెలలు అయిన తర్వాత, సార్ నేనేం భయపడను అనుకోను, మీరు దాచకండి చెప్పండి, నాకు ఏదైనా ఆపరేషన్ కావాల్సి ఉంటుందంటారా, పోనీ ఓ మాట రాయవేలూరు వెళ్ళి రమ్మంటారా అని అడుగుతాడు. అన్నీ వాడే ఫేస్ చేస్తాడు. ఎందుకయ్యా రాయవేలూరు అంటే, కాదు మీరు వెళ్ళమంటే పెడతానంటాడు, మళ్ళీ సర్దేస్తాడు. అక్కర్లేదని చెబితే పోనీ మద్రాసు వెళ్ళి రమ్మంటారా అంటే కనీసం అన్నట్టుగా వాడు ఉద్దేశం. అంటే ఎందుకని మెడ్రాసులో కూడా క్యాన్సర్ హాస్పిటల్ ఉంది కదా, ఆ పదం ఒకటి వాడు ఉద్దేశం మీకు తెలుసుగా అన్నట్టుగా మాట్లాడతాడు అనమాట. కొన్ని మద్రాసు వెళ్ళరానా అంటాడు. అప్పుడు వీడు ఏడిపించడానికి ఎందుకు మద్రాస్ అని అడిగితే, లేదు మీరు వెళ్ళరమంటే వెళ్ళొస్తాను, లేకపోతే ఎందుకులేండి అంటాడు. నువ్వు మద్రాసు వెళ్ళి రావటం ఎందుకు, బీచ్కి వెళ్ళి రావటానికే? ఇదిగో ఇలా ఉంటాయి వీడి మెంటల్ సిమ్టమ్స్ లో. ఇది ఒక ఆస్పెక్ట్ వీడికి. దీంతో పాటు ఈ కాంబినేషన్స్ గుర్తుంచుకోండి. ఒకే డ్రగ్కు ఉంటాయి ఈ కాంబినేషన్, ఒక కాంబినేషన్ ఆర్నికాకు ఉన్న కాంబినేషన్. ఫియర్, ఇరిటబిలిటీ కలిసి వాడి సైకలాజికల్ క్యాప్స్యూల్ ఫార్మ్ అవుతుంది. భయము, కోపము అంటే చిరాకు కలిసి. క్యామోమిల్లా వాడికి యాంగర్ విత్ సారో క్యామోమిల్లా. కోపము ఏడుపు కలిపి ఎక్స్ప్రెషన్ వస్తుంది క్యామోమిల్లా వాడికి. భయము చికాకు కలిపి ఎక్స్ప్రెషన్ వస్తుంది ఆర్నికా వాడికి. ఇంకా ఆర్నికా వాడిని మీరు గుర్తుపట్టడం మెంటల్గా ఎలాగంటే, మీరు రోజులో ఎన్ని మాటలు అవైలబుల్ అయితే అన్ని మాటలు మిమ్మల్ని కన్సల్ట్ చేస్తాడు మెడికల్గా డే మొత్తం మీద. అంటే వాడికి క్రానిక్ డిజీజ్ తప్ప అన్ని మాటలు కన్సల్ట్ చేయవలసిన అక్యూట్ కండిషన్ ఏ టైఫాయిడో కలరానో అయితే కన్సల్ట్ చేయాలి. కానీ మామూలుగా తిరుగుతూ ఉంటాడు, ఆఫీస్కి వెడుతూ ఉంటాడు. మీ ఇంటికి టెలిఫోన్ ఉంటే వాడి ఆఫీస్ నుంచి మీ ఇంటికి టెలిఫోన్ చేస్తాడు, వాడి ఆఫీస్కి టెలిఫోన్ ఉంటే అక్కడి నుంచి మీ ఇంటికి టెలిఫోన్ చేస్తాడు. రెండింటికి ఉంటే మీ ఇంటికి ఓ మాట ఆఫీస్కి ఓ మాట టెలిఫోన్ చేస్తాడు. ఒక 2 ఫర్లాంగుల లోపు కనుక మీ ఆఫీసు వాడిల్లు ఉన్నట్లయితే వాడు ఆఫీస్కి ఎడుతూ మీ ఇంటికి వచ్చి మళ్ళీ ఓ మాట చూపించుకుని పెడతాడు, ఆఫీస్ నుంచి ఇంటికి ఎడుతూ మీ ఇంటికి వచ్చి మళ్ళీ ఓ మాట చూపించుకుని పెడతాడు.
ఈ మధ్యలో కూడా మధ్య లంచ్ అవర్లో మధ్యాహ్నంలో ఏం లేదు సార్, మాట కొంచెం కొంచెం వీక్గా ఉంది, మళ్ళీ మాట మీద చెబుదామని వచ్చాను అంటాడు. అంటే పొద్దున వచ్చావు కదా అప్పుడు వీక్గా ఉందంటే ఉంది, అయితే మధ్యాహ్నం ఎందుకు వచ్చావంటే మధ్యాహ్నం కూడా వీక్గా ఉంది అని చేత వచ్చాను అంటాడు. ఇందులో కొంచెం అడ్వాన్స్ అవుతున్నప్పుడు ఇంటి దగ్గర, ఆఫీస్ దగ్గర, బజార్లో, రైలుకి ఎడితే, బస్కి ఎడితే ఎక్కడ పడితే అక్కడ తగులుతాడు. అంటే ఒకప్పుడు డాక్టర్కి దడబుట్టి ఊళ్ళోంచి వెళ్ళిపోతాడు, 1-2 రోజులు సెలవు పెట్టి వెళ్ళిపోతాడు. ఎందుకంటే కనిపించిన చోటల్లా తన హెల్త్ గురించి తప్ప ఇంకోటి మాట్లాడడం. ఇది అంటే బాగా ఊరికే ఫియరు ఆందోళన ఎక్కువైపోతుంది. ఏం లేదు సార్, మరొక మాట కొంచెం కొద్ది వీక్నెస్ ఈ పూట రోజు కన్నా కొద్దిగా ఎక్కువగా ఉన్నట్టుంటే మళ్ళీ ఒక మాట మీతో చెబుదామని టెలిఫోన్ చేశానంటాడు. ఇవన్నీ మీరు గుర్తుపట్టడానికి ఈజీ పద్ధతులు అనమాట ఇవన్నీ. ఇంకా next mental symptom, does not like to be touched. Does not like to be touched. ఎవరినో తను తాకుటకు ఇష్టపడడం. ఇది క్రానిక్లో ఏ కారణం లేకుండా ఉంటుంది. ఏదైనా అక్యూట్ కంప్లైంట్ ఉన్నట్లయితే ఎక్కువ అవుతుంది. మోకాలు నొప్పి ఉంటుంది అనుకోండి, డాక్టర్ గారు మోకాలు చూడటానికి వస్తే అక్కడి నుంచే చూడండి అంటాడు. మోకాలు ముట్టుకుంటే భయం, నొక్కుతాడేమో సైకలాజికల్గా. అలాగే చేతికి దెబ్బ తగిలింది అనుకోండి, ఆర్నికా కావాల్సి వస్తే ఆ దెబ్బ ఎక్కడ తగిలిందంటే ఆ అంటాడు. ఎవరన్నా ముట్టుకుంటారేమో అని ఎప్పుడు మైండ్ అలా వర్క్ చేస్తూ ఉంటుంది. క్రానిక్ డిసీజెస్లో ఓల్డేజ్ వచ్చిన కొద్దీ ఎక్కడ నొప్పులు అంటే గౌట్, రొమాటిక్ పెయిన్స్ కనుక ఉంటే ఇది ఎక్కువ అవుతుంది.
Only injured parts, diseased parts, painful parts.
Painful parts అవి లేకపోయినా కూడా మనుషులు తన్ని రాసుకుని వెళ్ళటం కానీ ముట్టుకుంటాం కానీ జరిగితే ఏదన్నా శరీర భాగములు భగ్నం అవుతాయేమో అని భయం సైకలాజికల్గా. అంటే వెడుతూ వెడుతూ బూటుతో పచ్చడి చేసి తొక్కేస్తాడేమో కాలు, లేకపోతే వెడుతూ ఇలా రాసుకున్నారంటే వాడి మోచేయి మన డొక్కలో తగులుతుందేమో, తీరా గుండెకి తగులుతుందేమో, అసలే గుండె నీరసం మనకి ఇట్లా ఉంటుంది. వాడికి ఎడుతుని గుండె దగ్గరికి వస్తాయి వాడి థాట్స్, అటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి మొత్తం అంతా కూడాను గ్లోబ్ మొత్తం తిరిగి హార్ట్ దగ్గరికి వస్తాయి. అక్కడికి వచ్చి అవుతుంది వాడి లాజిక్. అసలే గుండె నీరసం అండి, మీ చేయి కూడా తగిలితే ఎట్లాగండి అంటాడు.
ఇది వీటి తాలూకు మెయిన్ సిమ్టమ్స్. ఇంకా ఈ క్రానిక్ గా ఉండేటువంటి దాని గురించి కెంట్ ఒక చక్కటి తమాషా రిమార్క్ చేస్తాడు. ఓల్డ్ మ్యాన్ మోకాళ్ళ నొప్పులు, వాపు నొప్పి వస్తుంది. ఓల్డ్ ఏజ్ వచ్చేటి కొందరికి వస్తుంది కదా రొమాటిజం. వస్తే ఇంత హాల్ ఉంటుంది అనుకోండి, ఈ హాల్లో వాడు కూర్చుని కుర్రాడు ఆడుకునేందుకు మనవాడు అక్కడికి వస్తే వెళ్ళో బయటికి వెళ్ళి అంటాడు, మోకాల మీద పడతాడేమో అని వాడు భయం, ఆడుకునేవాడు. తీరా మోకాలు నొప్పి వాపు కదండి, వాడు వచ్చి తిరిగి పడితే అని వాడు భయం. ఇంత హాల్ ఉంటే దాని మీద ఎందుకు పడతాడని తెలీదు. ఈ గదిలోకి ఎవరన్నా వస్తే కాళ్ళు ఎరగొడతాను అని అరుస్తాడు, ఏడుస్తాడు, లేకపోతే లోపల గడి వేసుకుంటాడు. కెంట్ చెబుతాడు, give the old fellow one dose of arnica, he will allow his little Tom to play and rejoice in the house అంటాడు. వాడు మనవడు ఇంట్లో శుభ్రంగా తిరిగి ఆడుకొని ఇస్తాడు. వాడు అంటాడు, ఒక డోసు వీడికి వేస్తే వాడిని హాయిగా ఇంట్లో తిరిగి ఆడుకుంటుంటే, నాన్న ఏది డమడమాలు బండి తెచ్చావా, ఏది చాక్లెట్ తెచ్చుకున్నావా అని వీడే పిలుస్తాడు. అంతకు ముందు ఆ రూములోకి మనవడు వస్తున్నాడంటే కాలువ పడతాడేమో అని భయం, అక్కడే చంపేస్తానంటాడు. పెద్దవాళ్ళని పిలిచి ఏం చస్తున్నారు వీడు, అదిగో వస్తున్నాడు వీడు యములో వాడు, యమదూత అంటే మోకాలు పడతాడని. అదే ఆర్నిక వేశాక మర్నాడు ఏది నాన్న నాకు కథ పెడతా పెడితే ముద్దాడతాడు, చాక్లెట్ పెట్టమంటాడు. అంటే మొత్తం మెంటల్ సెటప్ మారిపోతుంది తమాషా. కెంట్ క్లియర్ గా చెప్పాడు. ఆ చెప్పింది చెప్పినట్టు అక్షరాల 24 అవర్స్ లో జరుగుతుంది. చాలా కేసుల్లో మీరు చూడవచ్చు. నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్నటువంటి ఓల్డ్ పీపుల్ ఇంట్లో పక్కన కూర్చుని ఉండి ఆ చుట్టుపక్కల పిల్లల్ని రానివ్వరు. ఈ పిల్లలు ఏది విసురుతారో, లేకపోతే అందరూ కలిసి దెబ్బలాడుకుని మీద పడిపోతారేమో అని, అది వాడి మెంటాలిటీ. అందుకని ఒక్కడిని లోపలికి రానేడు, తలుపు వేసుకుని పడు కూర్చుంటాడు. ఆర్నిక ఒక డోసు వేసి వెళ్ళండి, మర్నాడు వాళ్ళందరినీ పిలిచి చాక్లెట్లు పంచి పెడతాడు. 200 చాలు. ఆ ఏజ్లో అంతకంటే ఎక్కువ పొటెన్సీలు వేయకూడదు, వేసి లాభం కూడా లేదు. ఓల్డేజ్లో మోకాలు తలకాయంత వాచింది నొప్పెడుతూ ఉందంటే దానికి తగ్గడం అంటే ఉపశమనం, అంతకంటే ఇంకేం లేదు. చిన్నప్పటి నుంచి తగ్గవలసింది కదా రొమాటిజం అంటే. ఓల్డేజ్లో తగ్గేందుకు ఏం ఉండదు అక్కడ, నొప్పి ఒకటే తగ్గుతుంది తాత్కాలికంగా. ఇదొకటి. వీడిది దెబ్బ తగిలినప్పుడు వాపు కానీ దెబ్బ కానీ ఏదైనా సరే ఆ చోట ఎవరిని ముట్టుకొని పోవటం, నొక్కటం అసలు ప్రశ్న లేదు, ముట్టుకుంటారేమో అన్న భయం అన్నమాట అది ఉంటుంది. ఇలాగే ఇంకోడు కాలుజారి పడిపోయి వాపు నొప్పి వచ్చి చెయ్యి ఇదంతా వాపు వస్తుంది, అబా చాలా బాధగా ఉందని ఇలా నొక్కుకుంటున్నాడు అనుకోండి, వాడికి పడ్డాడు కదా అని ఆర్నికా వేస్తే దమ్మిడి పనిచేయదు. ఎందుకని arnica is not at all indicated but contraindicated. వాడు ఇలా నొక్కితే గానీ ఉండలేకపోతున్నాడు దెబ్బ తగిలిన చోట.
వాపు వచ్చింది, ఆ వాపు అంతా కూడా సలసలసలలాడి నరాలు చేతిలోకి బతకలేకుండా అంత నొప్పిగా ఉన్నాయని చేత ఇట్లా నొక్కి పట్టుకుంటున్నాడు. వాడికి ఏం వెయ్యాలి? హైపరికం వేయాలి. అందుకని దెబ్బలకు ఆర్నికా అనేది తప్పుడు సిద్ధాంతం. ఆర్నికా మోడాలిటీ ఉంటే దెబ్బ తగిలిన వాడికి ఆర్నికా వేయాలి. ఎక్కువ మందికి ఉంటుంది కాబట్టి ఆర్నికా దెబ్బలకు అని వచ్చింది. ఇది ఒక మెంటల్ సిమ్టమ్. దీంట్లో ఈజీలీ ఫ్రైటెండ్, ప్రతి చిన్న విషయానికి కూడా వాడికి అనుమానము భయము రెండు కలిసి ఎక్కువ. అనుమానము భయము చిరాకు, ఈజీలీ ఫ్రైటెండ్ అంటే తనకే కాదు కుర్రవాడికైనా సరే, నాన్న కడుపు నొప్పిగా ఉందంటే ఉండరా విధవా అపెండిసైటిస్ ఏమో చూడండి, ఏకంగా అపెండిసైటిస్ ఇంకేనా కడుపు నొప్పి అంటే వాడు ఇది ఇక్కడ నొప్పి అంటాడు, ఏదో టక్కన మొహం ఏదో తగిలింది ఒక ఆయన, అయితే ఇక్కడ బొప్పి కట్టింది. అబా అన్నాడు కుర్రవాడికి బొప్పి కట్టింది. లేదా తీసుకెళ్ళవయ్యా మందు రాయించు, లేకపోతే మందు రాసి, లేకపోతే కష్టపడుకు, పిల్లలకి పడితే తగిలితే ఇదందే ఉంది అని అంటే కాదు, ఇక్కడేదో రక్తనాళం బద్దలైంది అంచేత రక్తం అందులోంచి బయటకు వస్తూ ఉందంటాడు. ఇక్కడ కొద్దిగా వాపు వచ్చింది దెబ్బ తగిలి, అందులో రక్తనాళం బద్దలైంది అంటాడు వాడు, ఏదో అయిపోతుంది అంటాడు. అంటే వాడు మళ్ళీ ఆడుకుంటానే బయలుదేరి వెళుతూ ఉంటాడు. వాడు పిల్లలు ఆయన వాడు దేవుడు పెడుతుంటే ఉండరా వెధవా చూడండి, వాడు పట్టించుకోడు. వాడు అంటే మీకేం తెలుసు, వాడు సస్తే అవతల పారేయాలి అంటాడు. అది అంటే ఏకంగా అక్కడ దాకా ఉంటుందన్నమాట. ఏదైనా కూడా వీడు ఈ లోపల ఆగదు, బేరం మధ్యలో ఆగదు ఎక్కడ. అంటే ఇదేదో మొత్తం డిస్కార్డ్ చేసి అవతల పారేయవలసిన సిచ్యువేషన్ అని అనిపిస్తుంది ఏదో ఒకటి. పక్క గదిలో కుర్రాడు కాలు జారి పడ్డాడు. వీడికి ఏ బీరువా మీద నుంచో దేని మీద నుంచో పైనుంచి కింద పడి తలకాయ పగిలిపోయి పచ్చడైపోయి ఉంటుంది అని అనుకుని వస్తాడు బయలుదేరి. వాడు బయలుదేరి కానీ ఇంత షాక్ తింటాడు ప్రతిదానికి, తింటే ఏముండదు వాడి. అంచేత వాళ్ళ మీద ఒళ్ళు మండిపోతుంది. ఇలాగే చంపండి నన్ను, ఎప్పుడో అప్పుడు దేని కింద పడతారు చచ్చి ఊరుకుంటారు, అప్పుడు నేనేం చేసేది చూస్తూ ఊరుకోవాలి అంటాడు. ఏమీ లేదు, వాడు కాలు జారి పడ్డాడు వస్తూ కుర్రాడు. కాలు జారి పడితే వాడిని చూడటానికి అవతల వరండాలోంచి యువతల గదిలోకి వచ్చే లోపల వాడు ఏదో అయిపోయినాడు, మీద బీరువా పడ్డది, ఏదో పడేసుకున్నాడు, భూషణం పడేసుకున్నాడు అని అనుకుంటూ వచ్చాడు వీడు. అందులో ఏమీ జరగలేదు. కానీ వీడికి తగిలిన తాను తిన్న దెబ్బ ఉందే మెంటల్గా, దానికి ఎప్పుడప్పుడు దేని కింద పడి వీళ్ళంతా పోయేవాళ్లే, ఎవడు ఒక్కడు మిగళ్ళు అంటాడు.
ఇది వాడి ఆర్నికా మెంటాలిటీ. బళ్ళను బావిలో చేదేసింది వాడు. వీడు వంటింటో అన్నం తింటున్నాడు, బావిలో వాళ్ళ ఆవిడ దూకింది అనుకుని వాకిట్లో దొడ్లోకి వెళ్ళాడు. ఆవిడేటి మామూలుగా చేదేసే బదులు పైనుంచి వేసింది. ఆవిడ కొంచెం అనకార్డియం అయి ఉంటున్నాయి. వేసేటప్పటికి వీడు వాటితో భోజనం చేస్తున్నాడు, దూకింది. ఎందుకయ్యా అంత కంగారు పడ్డావంటే అంతకు ముందే 10-15 రోజుల కింద పేపర్లో పడ్డది ఒక ఆమె ఆత్మహత్య చేసుకున్నది అని. ఇంతైతే బావిలో దూకి కదా ఆవిడ, ఇంకేదో తిన్నది నిద్ర మాత్రలో విని ఆత్మహత్య చేసుకున్నది అనే పిక్చర్ ఉంది. అది కూడా ఇప్పుడు సమయానికి అక్కడికి వస్తుంది. ఇది ఆర్నికావాడి మైండ్. నిత్యమును అశుభం కీడు శంకిస్తూ ఉంటాడు మైండ్లో. కొంతమంది రైల్లోనూ టికెట్ లేక కొంతమంది బస్సులోనూ వెళ్ళారు పెళ్లికి. ఆ వెళ్ళినటువంటి వాళ్ళలో, రైల్లో వెళ్ళిన వాళ్ళలో ఆర్నికా వాడు ఉన్నాడు యజమాని. ఈ బస్సులో వచ్చినటువంటి వాళ్ళు ఇంకా రాలేదు పాపం, బస్సు మధ్య చెడిపోయింది. వీడు బస్సు బోల్తా పడ్డది, వీళ్ళంతా ఏటో పడిపోయారన్నాడు. శుభం అని పెళ్లి పెట్టుకుంటే అసలు నన్ను పెళ్లి ఎవడు పెట్టమన్నాడు, నేను ఏదైనా శుభకార్యం పెడితే ఇంతే అవుతుంది. ఇది ఆర్నికా మైండ్ కనుక వాడి అది ఒకటి ఉంటుంది. Next mental symptom, often irritated about the doctor. తరచుగా వైద్యుడన్నతో చిరాకు, కోపము. ఏం ప్రీసపోజిషన్, వీడు అసలు చూడడో పెట్టడో జబ్బు ఏం లేదంటాడంట. అది డాక్టర్ మీద కోపం. వాడు 5-6 మాట చూస్తాడు, ఇప్పుడు నీకేం జబ్బు లేదంటాడు, మాట వరుసగా అంటాడు వాడు. అనేటప్పటికి వీడికి వీడు చూసాడా వచ్చాడా జబ్బు అంటే ఏం తెలుసు వీడికి, అసలు డీప్ సీటెడ్ గా ఉన్న డిసీజ్ ఎంతవరకు చూశాడా, ఊరికి జలాలకి దగ్గులకి మందులు ఇవ్వటం కాదు, నాకేమని తెలుస్తుంది అంటాడు డాక్టర్ మీద. ఆ కోపంతో ఏం చేస్తాడు?